నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
యూనివర్స్ తో కనెక్షన్ అనేది ఖచ్చితంగా ఏర్పరచుకుంటే, అంటే కనెక్ట్ అవ్వటం అనేది ఒక్కసారి మనం దాన్ని అలవర్చుకుంటే డెఫినెట్ గా బోల్డ్ అంత మార్పు వస్తుంది లైఫ్ లో అని మీరు పోయిన ఎపిసోడ్ లో కూడా చెప్పినట్టున్నారు కదా. అయితే ఎట్లా కనెక్ట్ అవ్వాలి యూనివర్స్ కి అనేది ఒక ప్రశ్న. ఈ రోజు ఈ ప్రశ్నకి సమాధానం చెప్తారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకనంటే పంచభూతాలు, పాంచభౌతిక శరీరం కాబట్టి, అందులో ఆత్మ ఉంది కాబట్టి తప్పకుండా యూనివర్స్ మనకి కనెక్ట్ అవుతుంది. మనం మాట్లాడాలి, మనం చెప్పాలి. అయితే తిరిగి ఎలా మాట్లాడుతుంది? మనతో మౌనంగానే మాట్లాడుతుంది. ఆ మౌనాన్ని మనం అర్థం చేసుకుంటే చాలు. కొంతమంది చెప్తారు చూడు, ఆయన చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన చేతల్లోనే నాకు అర్థమైపోతుంది, ఆ చూపులోనే నాకు తెలిసిపోతుంది ఆయనకి ఇష్టమో కాదో అని చెప్పి చెప్తుంటారు కొంతమంది ఆడవాళ్ళు. అంటే ఏంటంటే వాళ్ళని సునిశ్చితంగా పరిశీలించడం అనమాట. అలాగే ప్రకృతిని కూడా మనం పరిశీలించాలి క్లియర్గా, సునిశ్చితంగా అంటే క్లియర్గా, అంటే ప్రకృతిని కూడా మనం పరిశీలిస్తూ ఉంటే కనుక మనకి ఎట్లా హెల్ప్ చేస్తుంది అనేది క్లియర్గా మనకి అర్థమవుతుంది. ఇప్పుడు మొన్న నేను చెప్పాను, మంచి వాన నీళ్లు పట్టుకోండి, మీకు చాలా క్లెన్సింగ్కి చాలా ఉపయోగపడుతుంది వాన నీళ్లు అని చెప్పున్నాను నేను. అట్లాగే మనకి ఎప్పుడు కూడా వర్షాకాలం అంటే వర్షం పడుతుంది అనుకుందాం. సరే, ఎప్పుడు కానప్పుడు మనకు తోడుగా ఉండేది ఏవి? చెట్టు ఒకటి తోడుగా ఉంటుంది. అలాగే మబ్బులు, క్లౌడ్స్
క్లౌడ్స్
మనకి ఎప్పుడు మనకు తోడుగానే ఉంటాయి. మీరు చూస్తే కనుక ఎప్పుడన్నా క్లౌడ్స్ని పరిశీలిస్తే అక్కడ శివలింగం కనపడుతుందనో
అవును, ఏదో ఒక రూపం,
ఏదో ఒక రూపం కనిపిస్తూ ఉంటుంది మనకి. అలాగే ఒక అమ్మాయి ఒక అబ్బాయిలా కనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అట్లా మీరు ఆ క్లౌడ్ మనకి చెప్పకనే చెప్తూ ఉంటుంది అనమాట. ఓసారి మీరు చూస్తే కనుక చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతూ ఉంటాయి clouds,
because of the wind.
ఒక్కొక్కసారి ఏమో చాలా నెమ్మదిగా వెళ్తున్నట్టుగా ఉంటుంది.
అవునక్క,
ఆ పాసింగ్ క్లౌడ్స్ అనేది మనం వింటూ ఉంటాం. ఏదైనా కష్టం వచ్చిందనుకో, పాసింగ్ క్లౌడ్స్ అంటే ఏం కాదులే, మంచి రోజులు వస్తే వెళ్ళిపోతుంది అని చెప్తాను.
జస్ట్ పాసింగ్ క్లౌడ్ వెళ్ళిపోతుంది మనుషుల్ని కూడా అలాగే అంటుంటారు ఒక్కొక్కసారి, you are just a passing cloud అని అంటూ ఉంటారు.
అలాగే అలాగే మీరు చాలా ఆనందంగా ఉన్నారనుకోండి ఏదైనా విషయం, I'm on cloud 9 అని చెప్తా.
అవును,
మీరు చూడండి 9 ఈజ్ మళ్ళీ చూస్తే కనుక 9 is a powerful number as well as the God's number. అంటే ఇంకా భగవంతుడు తోడుండి ఆ పని చేయించాడు, చాలా సంతోషంగా ఉన్నామని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ మీరు ఆ మేఘాన్ని చూసి, ఆ క్లౌడ్ని చూసి మీరు ఎలా మేనిఫెస్ట్ చేయాలి అని అంటే కనుక, నెమ్మదిగా కదులుతున్న మేఘానికి మీరు చెప్తూ ఉండాలన్నమాట. ఈ పని చాలా సంతోషంగా ఉంది నాకు, నాకు ఈ జాబ్ వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, నేను ఫస్ట్ శాలరీ అందుకున్నాను, అది నీకోసం ఎంతో కొంత ఖర్చు పెడతాను అని చెప్పి నీకు మాటిస్తున్నాను అని చెప్పండి. జాబ్ గురించి అయితే నేచర్
నేచర్కి, క్లౌడ్ కంటే నేచర్కి.
మరి ఎలా ఖర్చు పెడతావు నువ్వు? క్లౌడ్స్కి నీకు పని అయిపోయింది, ఇప్పుడు జాబ్ వచ్చేసింది, మ్యారేజ్ అయిపోయింది, నువ్వు క్లౌడ్స్ కోసం ఎలా ఖర్చు పెడతావు? ఎలా ఖర్చు పెట్టాలి అంటే
ఓకే, వాటర్ తోట.
ఎక్కడన్నా హోమానికి డబ్బులు కట్టాలి. ఆ పొగ రూపమే మీకు మేఘంగా మారి మళ్ళీ వర్షిస్తుంది అనమాట. ఓకే,
రైట్.
అలా చేస్తే మీకు వర్క్ కంపల్సరీగా అవుతుంది అని నమ్మండి మీరు తప్పకుండా. మరి మీరు ఎక్కడైనా అమ్మవారి గుళ్ళో కట్టుకోవచ్చు, అయ్యవారి గుళ్ళో కట్టుకోవచ్చు, ఎక్కడ ప్రతినిత్యం హోమాలు అవుతూ ఉంటాయో అక్కడ ఎక్కడైనా కట్టుకోవచ్చు అనమాట. మీరేమన్నా హోమంలో పాల్గొంటే గనక ఇంకా మంచిది. తప్పకుండా ఇది మైండ్లో పెట్టుకొని చేయండి.
క్లౌడ్ తో మేనిఫెస్టేషన్, క్లౌడ్ తో కోరికను తీర్చుకునేటటువంటి మేనిఫెస్టేషన్. బ్యూటిఫుల్. ఎప్పుడెప్పుడు చేయొచ్చు అక్క? ఇప్పుడు చూసారు ఈ వీడియో, ఇట్లా ఇప్పుడు క్లౌడ్ కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు, ఆ క్లౌడ్ వర్షించవచ్చు, వర్షించకపోవచ్చు కదా.
తెల్లగా మేఘాలు కనిపిస్తూ ఉంటాయి కదరా.
కనిపిస్తూనే ఉంటాయి జనరల్ గానే.
మేఘం ఎటువంటి వర్షించే మేఘమే ఉండాలని ఏం లేదు, లేదు, ఏ మేఘమైనా పర్వాలేదు.
ఉండాలని లేదా?
మీకు ఆకాశం నీలం రంగులో ఉంటుంది, మేఘాలు చక్కగా తెల్లగా కనిపిస్తూ ఉంటాయి.
కనపడుతూనే ఉంటాయి.
అక్కడ మూవ్ అవుతూ ఉండాలి అంతే, కొద్దిగా నెమ్మదిగా మూవ్ అవుతూ ఉండాలి. ఆ మూవ్ అవుతున్న దానికి మీరు చెప్పాలన్నమాట, నాకు ఈ పని అయ్యింది, ఈ పని అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ చెప్తే అయిపోతాయా పనులు అని అనుకుంటే చెప్పడము, ఆచరణలో ఆ పని కోసం చెప్పడం. నేను ఇక్కడ మీరు జాబ్ గురించి దండం పెట్టుకోండి అని చెప్పాను, కానీ రెజ్యూమే వేయకండి, మీ ఇంటికి వచ్చి తలుపు కొట్టి మీరు రండి ఉద్యోగంలోకి అంటారని నేను చెప్పట్లేదు.
Definitely not. Hard work ఖచ్చితంగా చేయాలి.
అవునా కదా? ఖచ్చితంగా మీరు పని చేయండి. నేచర్ దానికి ఇప్పుడు ఒక 10 రెజ్యూమ్లు ఉన్నాయనుకో, నీ రెజ్యూమే సెలెక్ట్ అవ్వడానికి నేచర్ తప్పకుండా హెల్ప్ చేస్తుంది.
మీరు గమనిస్తారో గమనించారో, ఒక్కొక్కసారి ఏమవుతుందో తెలుసా, మనం లైన్స్ ఫామ్ చేస్తూ ఉంటాం కదా, నేను చాలా గమనిస్తాయి, లైన్స్ ఫామ్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి సెకండ్ లైన్లోకి వెళ్ళిపోయి మనమే ఫస్ట్ అవుతాం. అక్కడ ఇంకొక కౌంటర్ ఓపెన్ చేస్తారు ఎక్కడైనా కానివ్వు, అది హాస్పిటల్లో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, ఇంకో కౌంటర్ ఓపెన్ చేస్తే ఎక్కడో 7-8 పర్సన్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఫస్ట్ అయిపోతారు.
<laughs>
అది నేచర్ హెల్ప్ చేసినట్టే కదా, అవునా కాదా?
అవును అవును, టైం సేవ్ అయిపోయింది.
అట్లా మనకి నేచర్ హెల్ప్ చేస్తుంది అనమాట. ఎలా అవుతుంది, మనం చేసే పని ఎలా ముందుకు వెళ్తుంది అనేది భగవంతుడి సంకల్పంగా భావించి నేచర్ హెల్ప్ తీసుకోవడము, ఆ హెల్ప్ తీసుకున్నందుకు మళ్ళీ మనం గ్రాటిట్యూడ్ చూపించడం అనమాట.
రైట్. ఎప్పుడెప్పుడు చేయొచ్చక్క? పొద్దున్నే చేయాలా లేకపోతే రాత్రుళ్ళు కూడా మేఘాలు కనపడుతూ ఉంటాయి, అప్పుడు కూడా చేయొచ్చా?
మార్నింగ్ అవర్స్లో చేయండి ఎప్పుడు, ఎందుకనంటే మార్నింగ్ అవర్స్లో ప్రకృతి చాలా యాక్టివ్గా ఉంటుంది. అదే మీకు అమావాస్య అయితే మాత్రం ఆ రోజు నైట్ యాక్టివ్గా ఉంటుంది, ద్రాణంగా ఉంటుంది, కానీ శక్తిని సముపార్జించుకుని ఉంటుంది. ప్రపంచంలో ఉన్న వెలుగునంతా కూడా తీసేసుకుంటుంది ప్రకృతి, తనలోనే ఇముడ్చుకుని ఉంటుంది అమావాస్యకు. అందుకే మనం నైట్ చేస్తాం.
యా.
ఇది మాత్రం మీరు మార్నింగ్ అవర్స్లో చేయండి, తప్పకుండా మీకు పని అవుతుంది.
ప్రతిరోజు చేసుకోవాల్సి ఉంటుంది, ఇన్ని రోజులు చేయాలని ఏమన్నా ఉంటుందా?
ఒక్కరోజు చెప్తే చాలు, మనకి 10 సార్లు చెప్పాలి కానీ భగవంతుడికి ఒక్కసారి చెప్తే చాలు.
ఒక్క రోజు. Right right
లేదు అంటే ఒక మేఘాన్ని చూస్తూ ప్రతిరోజు చెప్పండి, వాళ్ళు ఈ రెమెడీ ఇలా నేను పోస్ట్ చేశాను, రెజ్యూమ్ వాళ్ళు చూస్తా అన్నారు, ఫస్ట్ రౌండ్ ఇంటర్వ్యూ అయిపోయింది, సెకండ్ రౌండ్ కూడా సక్సెస్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, ఇట్లా మీరు మాట్లాడుతూ ఉండండి, తప్పకుండా మీ పని అవుతుంది.
రైట్, డెఫినెట్లీ అట్లా పనులు అవ్వాలి, డెఫినెట్ గా తమ తమ కోరికలు నెరవేరాలి, నేచర్ తో కనెక్ట్ అవ్వాలి, డెఫినెట్ గా యూనివర్స్ తో కనెక్ట్ అవ్వాలి.
అవును
కనెక్ట్ అయ్యి వారి వారి కోరికలు తీర్చుకుని ఎప్పుడు మీరు చెప్పే విధంగానే గ్రాటిట్యూడ్ తోటే ఉండాలి. At end of the day gratitude లేకుండా చూపించకుండా ఉండటం అనేది నిజంగా చాలా చాలా దురదృష్టకరం కదా.
అవును. <laughs>
ఒకసారి ఒక సహాయం పొందిన తర్వాత జీవిత పర్యంతం వాళ్ళకి కానీ నేచర్కి కానీ. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా కొత్త టెక్నిక్ ని మన ప్రేక్షకులకి పరిచయం చేసినందుకు కృతజ్ఞతలు అక్క. నమస్తే.